అందరికీ నమస్కారం. ఈరోజు మా పాడేరు గిరిజన ప్రాంతంలో ప్రజలు పిలుచుకునేటటువంటి నెలల పేర్ల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మొట్టమొదటి వచ్చేటటువంటి గిరిజన నెల పేరు ఇటింగ్ నెల. ఇది తెలుగు నెలల్లో వచ్చేటటువంటి మొట్టమొదటి నెల అయినటువంటి చైత్ర మాసంలో వస్తుంది. ఈ ఇటింగ్ నెల అనే పేరు ఎందుకు వచ్చిందంటే, గిరిజనులు ఇటుకల పండుగ అనే పండుగ వారం రోజుల పాటు జరుపుకుంటారు ఎంతో ఘనంగా. ఇది సాధారణంగా మన భారతదేశంలో జరుపుకునేటటువంటి హోలీ పండగలాగే ఉంటుంది. ఇంచుమించుగా వారం రోజుల పాటు జరిగేటటువంటి ఈ పండగలో వరుసకు బావ మరదలు అయ్యే వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా హోలీ వేడుక ఎలాగైతే జరుపుకుంటామో అదే విధంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే గిరిజన సాంప్రదాయం ప్రకారం ప్రతి ఊరిలో కూడా మహిళలు, పిల్లలు అందరూ కలిసి రహదారికి అడ్డంగా ఒక చిన్న చెక్ పోస్ట్ లాగా ఏర్పాటు చేసుకుని ఆ దారి గుండా ప్రయాణం చేసేటటువంటి వాహనదారుల దగ్గర నుంచి కానీ ప్రయాణికుల దగ్గర నుంచి కానీ డబ్బులు అనేది వసూలు చేసుకుని ఆ వచ్చిన డబ్బులు అంతటినీ కూడా వారు సమానంగా పంచుకోవడమో లేకపోతే వాటితో ఏదైనా వస్తువులు కొనుక్కొని దాన్ని సమానంగా పంచుకోవడమో చేయడం అనేది ఈ పండుగ యొక్క ప్రత్యేకం. ఇది గిరిజన నెలల్లో ఉన్నటువంటి మొట్టమొదటి నెల ఈటింగ్ నెల. ఈ నెల పేరు ఎందుకు వచ్చింది అన్నది మీకు ఇప్పుడు వివరంగా తెలియజేయడం జరిగింది. మా గిరిజన నెలలో రెండో నెల అయినటువంటి బైశాఖి నెల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బైశాఖి నెలలో గిరిజన ప్రాంతాల్లో రైతులందరూ కూడా బైశాఖి మొక్కు అనే ఒక పండగ అనేది జరుపుకుంటారు. ఈ బైశాఖి మొక్కు అనే పండగలో గిరిజనులు జంతు బలి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ బైశాఖి మొక్కు అనే పండగనే వాన పండగ అని కూడా అంటారు. ఆ సంవత్సరం అంతా కూడా సమృద్ధిగా వర్షాలు పడడం కోసం గ్రామదేవత అయినటువంటి శంకుదేవుడి దగ్గర ఒక కోడి పిల్లని అలాగే ఒక పంది పిల్లని బలిచ్చి పూజలు నిర్వహించిన తర్వాత విత్తనాలు అనేవి రైతులందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ పంపిణీ చేసినటువంటి విత్తనాలు మరుసటి రోజు రైతులందరూ కూడా వారి వారి పొలాల్లో నాటుకుని ఈ వ్యవసాయ పనులు అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈ బైశాఖి మొక్కు అనే పండగకి గుర్తుగా గిరిజనులందరూ కూడా ఈ రెండో నెలని బైశాఖి నెల అని పిలుస్తారు. బైశాఖి నెల తర్వాత వచ్చేటటువంటి గిరిజన నెల పేరు బందపూల నెల. ఈ బందపూల నెల తర్వాత వచ్చేటటువంటి నెల పేరు ఆషాఢి నెల. మనం ఆషాఢ మాసం అని పిలుస్తాం కదా తెలుగు నెలల్లో, ఆ నెలనే మన గిరిజన ప్రాంతాల్లో ఆషాఢి నెల అని పిలుస్తారు. ఆషాఢ మాసం తర్వాత వచ్చేటటువంటి నెల పేరు మునుకోడు నెల. ఈ మునుకోడు నెల అని పేరు ఎలా వచ్చిందంటే, మా గిరిజన ప్రాంతంలో మోకోడు పళ్ళు అనే పళ్ళు విరివిగా దొరుకుతుంది ఈ నెలలో, అందుకని దీన్ని మునుకోడు నెల అని పిలుస్తారు. వీటినే అడవి ద్రాక్ష పళ్ళు అని కూడా పిలుస్తారు. తర్వాత వచ్చే నెల పేరు కన్నె నెల. ఈ కన్నె నెల అని ఎందుకు పేరు వచ్చిందంటే, మా గిరిజన ప్రాంతంలోని రైతులు నాటినటువంటి వరి పంట పొట్ట దశకు వచ్చేటటువంటి నెలని కన్నె నెల అని పిలుస్తారు. ఆ పేరున దీన్ని కన్నె నెల అనే పేరు వచ్చింది. తర్వాత వచ్చే నెల పేరు దసరా నెల. మనకు దసరా పండుగ ఈ నెలలో వస్తుంది కాబట్టి దానికి గుర్తుగా దీన్ని దసరా నెల అని చెప్పి పిలుస్తారు మా ఏజెన్సీ ప్రాంతంలో. తర్వాత వచ్చే నెల పేరు చవితి నెల. చవితి నెల అనే పేరు దీనికి ఎందుకు వచ్చిందంటే, ఈ నెలలో దీపావళి అనంతరం వచ్చేటటువంటి నాగుల చవితి పండగ జరుపుకుంటాం కాబట్టి దీనికి చవితి నెల అని పిలుస్తారు. చవితి నెల తర్వాత వచ్చేటటువంటి నెల పేరు పలకం నెల. ఈ పలకం నెలలో నేను ఈ స్క్రీన్ పైన చూపించేటటువంటి పూలు మా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇవి చాలా అందంగా ఉంటూ పరిమళభరితంగా ఆహ్లాదకరంగా ఎక్కువగా ఈ నెలలో దర్శనమిస్తూ ఉంటుంది. ఈ పూలకు గుర్తుగా పలకం నెల అని చెప్పి ఈ నెలని పిలుస్తారు. పలకం నెల తర్వాత వచ్చేటటువంటి గిరిజన నెల పేరు సంకురాత్రి నెల. ఈ సంకురాత్రి నెల మన తెలుగు ప్రజలకి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి సంక్రాంతి పండగకి గుర్తుగా మా గిరిజనులు ఈ సంకురాత్రి నెల అని ఈ నెలను పిలుస్తారు. సంకురాత్రి నెల తర్వాత వచ్చేటటువంటి నెలని శివరాత్రి నెల అని, అలాగే శివరాత్రి తర్వాత వచ్చేటటువంటి నెలని పొగుడు నెల అని పిలుస్తారు. మన భారతదేశంలో హోలీ పండుగ జరిగే నెలని మా గిరిజన ప్రాంతంలో పొగుడు నెల అని పిలుస్తారు.
చూసారుగా, మా గిరిజన ప్రాంతాల్లో ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పులు, ప్రకృతిలో లభించేటటువంటి పూలు, ఫలాలు, జరుపుకునేటటువంటి పండుగలకు అనుగుణంగా గిరిజనులు వారి యొక్క నెలల పేర్లని పిలుచుకోవడం అనేది మీ అందరికీ కూడా వివరించడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.